So hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మేమైతే మా సార్ వాళ్ళతోని ఫస్ట్ తాండూరు వెళ్తున్నాము. తాండూరులో మన అమరేష్ సార్ వాళ్ళ రిలేషన్స్ ఉన్నారు. అడిగి పోయి వాళ్ళకి ప్లాన్ చెప్పి అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ గుల్బర్గా మీటింగ్ ఉందన్నమాట రేపు. గుల్బర్గా మీటింగ్ అటెండ్ చేసుకొని ఇంకా అక్కడ రోజు 2 రోజులు పడుతుందా 3 రోజులు పడుతుందా తెలియదు, కానీ 2 రోజులు అయితే పక్కన ఫిక్స్ అయిపోయినాము. ఇప్పుడు వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్, మనం ఇప్పుడే ఇక్కడ శామీర్పేట మేడ్చల్ దగ్గర ఎక్కినాం అనమాట. సో పటాన్చెరు కాడ దిగి ఆ నుంచి వెళ్ళి ఆ రూట్ కూడా సదాశివపేట నుంచి అటు వెళ్ళిపోతాము. సో మేమైతే ఇప్పుడు వచ్చేసి హైవే పక్క పొంటున్న ఒక దాబాలో అయితే ఆగినాము. ఇదనమాట దాబా. దాబా పేరేంది? సాయి ఫ్యామిలీ దాబా. ఇంకా మా సార్ కూడా దిగిండు. అమరేష్ సార్ రెడీ? రండి సార్. మీ సార్ చపాతీలు పట్టుకొచ్చిండు మా కోసం. అటు కూర్చున్నామా? అటు సార్, అటు కూర్చున్నాం. అటు ఇక్కడ ఖాళీ ఉందా? ఇది ఖాళీ ఉంది, ఇది ఫుల్ అయిపోయింది. లైన్లో విషయం కూర్చో సార్. సో ఫ్రెండ్స్, మేమైతే పన్నీర్ బటర్ మసాలా అయితే ఆర్డర్ చేసినాము. ఇక మా అందరూ సార్ మా కోసం చపాతీ తీసుకొచ్చింది. తీసే ప్లేట్ వస్తుంది, తిందాం. ప్లేట్ వస్తుంది. మా సార్ మస్తు చలి పెడుతుందట.
చలి బాగా పెడుతుంది మా సార్, నడిచిపోయినా సూపర్ తెచ్చింది సార్.
పోయి పోయి మా సార్ ఇలా బయటకు వస్తున్నామో తెలుసుగా, స్వెటర్ మర్చిపోయాడు. నాకేమనిపిస్తుంది అంటే బాగా చలి పెడుతుందేమో, ఇది సరిపోదేమో, ఇంకోటి కూడా పెట్టుకుందాం అని చెప్పేసి అది ఎక్స్ట్రా పెట్టుకున్నా. ఇప్పుడు ఆ సార్ కోసం పనికి వచ్చింది అది.
చాలా పని చేసిన, లేకపోతే వణుకు పడుతుంది.
సో ఇది వచ్చేసి క్యారెట్ హల్వా, సార్ తెచ్చిండు క్యారెట్ హల్వా. తర్వాత ఈ పెసరపప్పు, ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి. అవో దానికి సపరేట్ మళ్ళీ స్పూన్లు. మంచి పకడ్బందీ మీద వచ్చారు సార్ మీరు. ఎట్లా మీరు ఇట్లా ఎట్లా చేసిర్రు ఈ చపాతి? అది ఏం సార్ ఓపెన్ అవుతలేదు ఇది. ఓహో, ఇది నుంచి ఓపెన్ చేయాలా? ఇది అది ఇది ఏమంటారు? పట్టుకో సార్, కింద కింద పట్టుకోండి అది. వావ్, తీసే చపాతి తీసే.
ఈ చపాతీ సరిపోదని చెప్పి ఈ చపాతీలోకి మళ్ళీ మన సపరేట్ రోటీ తెప్పించుకుంటున్నాం. రైట్ రైట్, బరాబర్. ఇది కొంచెం వేసుకుందామా? అది వచ్చినాక తిందామా? ఇది కొంచెం వేసుకుందాం పప్పు, అది వచ్చినాక తిందామా?
అది నాకు ఏమి ఉంటుంది.
సరే ఉండండి, వేడి వేడి ఉంటుందిగా, చల్లగా ఉంది ఇది, ముందే చలి పెడుతుంది. వేడి వేడి paneer butter masala with tandoori roti. Wow, super. Taste ఎట్లు సార్ పన్నీర్?
సూపర్ సూపర్, వేడి వేడి ఉంది.
వేడి ఉందా?
బాగుంది.
స్పైసీ ఉందా లేకపోతే నార్మల్ వేసిండా? కొంచెం స్పైసీ చెప్పినా బాగుందా? అమరేష్ సార్ మీరు కూడా తిని చూడండి.
సూపర్, బాగుంది.
ఓకేనా? Very good, super. So time వచ్చేసి 10 అవుతుంది. తినంగానే ఇక్కడ చలి కొంచెం ఎక్కువ పెడుతుంది. ప్లస్ ఇంకోటి నిద్ర కూడా వస్తున్నట్టు. నిద్ర వస్తుందా మీకు? అంటే తినగానే జర మబ్బు మబ్బు అవుతుంది నాకు. కానీ ఆడికి పోయేదాకా మాత్రం ఇంకా 2 గంటల టైం పడుతుందట. ఆ 2 గంటల టైంలో
2 గంటలు పడుతుంది.
2 అవర్స్ పోదాం. ఇంకా మా సార్ రాలేదు, సార్ వచ్చినాక బయలుదేరదాం. సో ఫ్రెండ్స్ టైం వచ్చి 12:01. మేము దగ్గర దగ్గర తాండూరు దగ్గరలో ఉన్నాము. ఇంకా ఈ నుంచి వెళ్ళి ఒక 15-20 కిలోమీటర్లు అయితే తాండూరు వస్తుంది. కానీ మాకు ఆడ పోయిన తర్వాత అకామిడేషన్ అనేది ఏం లేదు. మనవాడు ఊర్లో ఏం లేదట, ఇల్లు ఉంది కానీ ఆ ఇంట్లో ఎవరు ఉండరు. ఇంకా పోయి అంత సాఫ్ చేసుకోవడం కన్నా కార్లోనే వండుకుందాం సార్ అంటుండు. సరే ఏం చేస్తాం, ఇంకా పెట్రోల్ బంక్లోకి వచ్చినాము, సిఎన్జి కొట్టించేసి ఇక తాండూరులో పోయి కొంచెం పడుకొని, అంటే సిటీలో తాండూరు సిటీలో పోయి కొంచెం పడుకొని ఆ నుంచి లేచి మళ్ళీ పొద్దుగాల వాళ్ళ ఊరికి పోవాలి. ఆ ఊరు నుంచి వెళ్ళి తాండూరు నుంచి వెళ్ళి ఒక 15-20 కిలోమీటర్లు ఉంటుందట. ఇంకా అక్కడ పోదాం. ఎంత పట్టింది సార్?
పడుతున్నా ఇంకా
తక్కువనే పడుతుంది. ఎంత పడ్డా ఇప్పుడు మనకు బెనిఫిటే సార్.
కదా.
ఇక్కడ ముంగట తాండూరులో ఉన్నాయా ఇంకా బంకులు?
లేవు కదా.
ఇది ఒకటేనా?
అవునే అమ్మా, అంతేనా?
అదృష్టం చూడు సార్ మనది ఎట్లుందో.
బాగానే అయిపోయింది. మేము వెళ్ళిపోతే లేకుంటుండే అయితే. ప్రెషర్ లేదు సార్.
572.
అయిపోయిందా? ప్రెషర్ లేదు, ప్రెషర్ లేదు, తక్కువనే పట్టింది.
సో ఫ్రెండ్స్ టైం వచ్చేసి కొంచెం టైం వచ్చేసి 12:44. సో ఇప్పుడైతే మేము ఒక పెట్రోల్ పంప్లో అయితే ఆగినాము. చిమ్మ చీకటి ఉందిరా, ఎవరు లేరు బంకులా. బండ్లు అయితే ఉన్నాయి కానీ జనాలు ఎవరు లేరు. ఇగో బండి వచ్చేసి ఆడ పెట్టుకున్నాము. ఈడ వండుకొని ఈ నుంచి ఇంకో 10 కిలోమీటర్లు ఉంది. ఆ 10 కిలోమీటర్లు పొద్దున్న లేచి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆడికి పోయినాం అనుకో ఫుల్ చల్లగా వస్తుంది అనమాట. బయట ఫుల్ చలి పెడుతుంది. జర పెట్రోల్ బంక్లో ఏంటంటే పక్కన లారీ ఉంది, ఆ లారీ పక్కన పెట్టాం కాబట్టి మనకేం పెద్దగా దాన్ని ఏమంటారు గాలి అనేది రాదు. అందుకే ఇక్కడ చూసుకున్నాం అనమాట. బయట పెట్టుకున్నాం అనుకో ఇంకొంచెం తెల్లారి మూమెంట్లో ఫుల్ మంచి వస్తుంది కదా, దానివల్ల మనకు ఫుల్ చలి పెడుతుంది అనమాట. మేము ఏమంటారు మా ఆయుధాలు కూడా తెచ్చుకోలే, అంటే దుప్పట్లు అలాంటివి ఏం తెచ్చుకోలే అనమాట. సో ఓకే, ఇప్పుడైతే బండిలో వండుకొని పొద్దున కలుద్దాం. సో మనం వచ్చేసి ఎంటర్ అయిపోయాం కర్ణాటక. కర్ణాటక కాదు, మన తెలంగాణనే కానీ నవండిగి ఇక్కడ ట్రైన్ కూడా వచ్చింది. ట్రైన్కి వచ్చినా అయిపోతుండే. అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేమైతే నవాండిగి రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం ప్రస్తుతానికి. బండి అక్కడ పక్కన పార్క్ చేసినాము. ట్రైన్ అవుతుంది, ట్రైన్ చూద్దామని వచ్చినాం. చాయ్ తాగుదాం వేడివేడిగా. చాయ్ తాగిన తర్వాత జర ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా సార్ వాళ్ళ రిలేషన్స్ కలవాలి. టైం పడుతుంది. మధ్యాహ్నం 2 గంటలకు ఉందన్నమాట మీటింగ్.
అయిపోతుందో ఆ రోజు నీ బిజినెస్ అయిపోతుంది, నీ బిజినెస్ ఖతం అయిపోతుంది. పుచురు పుచురు అతని పేరు తీసుకున్నాడు, నా పేరు తీసుకోలేదు, మాతో కూడా ఇలాగే
లోకల్
సార్ వచ్చేసి మనకు ఒక మంట అయితే పెట్టిండు. పక్కన నిలబడము. పక్కన నిలబడితే జర మంచిగా ఎచ్చగా వస్తుంది వేడి. సార్ మీ పేరేం పేరు?
నరసింహులు.
అరే నా పేరు నరసింహలే. Nice to meet you. So Narasimha sir, నా పేరు నరసింహనే. సో ఈ సార్ మనకి ఇక్కడ రైల్వే స్టేషన్ కలవడం జరిగిందనమాట. అయితే సార్కి అడిగిన ఏం చేస్తావు సార్ అంటే ఫారెస్ట్లో చేస్తా అంటుండు సార్. ఆ ఫారెస్ట్లో ఎంత ఇస్తారు సాలరీ?
6,000 ఇస్తారు సార్.
6,000 ఇస్తారట. సో 6,000కు మన కుటుంబం అనేది గడుస్తుందా? గడవదు కదా. సో అందుకే మా బిజినెస్ ప్లాన్ అనేది సార్కి చెప్పినాము. అయితే సారు ఎక్కువ ఏం ఆలోచించలేదు, జర కళ్ళలో స్పార్క్స్ వచ్చేసినాయి. ప్లస్ ఒకటి ఎంబడే ఫోన్ తీసి ఇచ్చిండు సార్, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ అని. సో చూడండి అందరికీ ఎట్లుంటుందంటే చేయాలని ఉంటుంది కసి, కాకపోతే సరైన ప్లాట్ఫామ్ దొరకదు. పైసలు సంపాదించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కాకపోతే అది ఎట్లా సంపాదించాలి ఎట్లా చేయాలని చెప్పేసి దారి దొరకదు. ఇప్పుడు వేరే ఏ బిజినెస్ పెట్టినా కానీ మనకు కావాల్సింది ఏంది, పెట్టుబడి కావాలి. మనకి ఇలా పెట్టుబడి లేకుండా బిజినెస్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు. ఈ సార్ది కొంచెం కొంచెం మాట్లాడినా ఇంకా ఫుల్ మొత్తం ప్లాన్ చెప్పేసి సార్ది కూడా ఐడియా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ సార్ వీడియో రోజు మీటింగ్ కూడా వస్తా అంటున్నాడు గుల్బర్గా. ఆలోచించండి మీరు కూడా ఒకసారి.
బాగు బాగా పొద్దున ఉంటుంది ఎప్పుడు ఇడు.
పోయి మన కర్ణాటక కలుస్తుంది.
కర్ణాటక.
ఈడ వాగుంది, పారి వాగు, మీకు చూపిస్తాడు వెనక. సో ఇక్కడ వచ్చేసి టెంపుల్, సంగమేశ్వర స్వామి టెంపుల్. సంగమేశ్వర స్వామి కదా
అదే.
టెంపుల్ అయితే బాగుంది. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు స్నానానికి అయితే బయలుదేరుతున్నాము. మంచి పారే నది ఉంది, పక్కనే గుడి ఉంది. స్నానం చేసుకొని మంచిగా దర్శనం చేసుకొని, దేవుడా మంచి మీటింగ్ సక్సెస్ఫుల్ అవ్వాలి, మాకు అట్నే కొత్త కొత్త లెగ్గులు దొరకాలి, మా బిజినెస్ అనేది సక్సెస్ఫుల్ రన్ అవ్వాలని చెప్పేసి మంచిగా దేవుని కోరుకొని.
ఫోన్ చేసిండా సార్ సింహాచారి?
బ్రష్ అవసరం లేదు సార్,
ఆయనే కదా.
అదే ఫోన్ దాంట్లో వచ్చిండే.
బ్రష్ అయితే వద్దు, ఎందుకంటే యాప పుల్ల వేసుకుందాం, చాలా
మాట్లాడితే లేవా ఇప్పుడు?
నేను మన జహాంగీర్ చారి సార్తో మాట్లాడుతున్నాను అనుకున్నా.
యాప పుల్ల వేసుకోక కూడా. సో మేము సబ్బు తెచ్చుకోలేదు, ఇంకా వెస్టేజ్ సబ్బు ఓపెన్ చేసుకోవాలి.
కాదు, చేసిండు చూసి ఇట్లా పోయినామంటే పట్టుకురండి, 10 మంది 20 మంది పట్టుకురాని ఖచ్చితంగా దూరం 10 మంది 20 మంది పట్టుకురండి.
అంటే మా సిస్టమ్ ఏం చెప్తుందంటే సబ్బు లేకపోతే అంటే వేరే సబ్బు వాడొద్దు, మన సబ్బే వాడాలి. ఎందుకంటే మనం ఇలా బిజినెస్ దిగినాం కాబట్టి కమిట్మెంట్తో పని చేయాలన్నమాట.
10 మంది అటెండ్ చేయాలి. 10 మంది అయినా సరే
మా సార్ చెప్తుంటాడు ఎప్పటికీ.
2 గంటలకు అంతలోపు మనకి
అంటే మా దగ్గర సామాను కూడా ఉంటుంది, ఇక సామాను ఉంది కాబట్టి మేము మర్చిపోయినాం, సబ్బు తేలే సబ్బు తేలే అనుకున్నాము.
10 మంది అంటే ఇట్లా కొందరు పడతారు కదా సార్, మళ్ళీ ఆడ మన ఇప్పుడు బస్సు ఉంటుంది ఆడనే గోల్డ్ కాంటాక్ట్ చేసి ఆడ బస్సు అని చేసుకో.
కానీ మా సామాన్ల నుంచి సబ్బు అయితే తీసుకొని స్టార్ట్ చేస్తున్నాము. సో ఇప్పుడైతే ఆడికి వెళ్ళిపోదాం.
2 గంటల ఆడుతున్నాయి.
కోతులు
కొండెంగల్ కొండెంగల్ కొండెంగల్
కొండగలు అంటారు వాటిని. ఇలాంటి బండి చూడక ఎన్ని రోజులే. బాగుంది బండి, బండి సూపర్ ఉంది, ఎడ్లు కూడా బాగున్నాయి.
నుంచి వచ్చినాము. వెస్టీజ్ ఐడియా ఉందా? వెస్టీజ్ నీకు
వెస్టీజ్
వెస్టీజ్ నెట్వర్క్ కంపెనీ అని ఉన్నది ఒకటి. వ్యవసాయం సంబంధించిన దాంట్లో ప్రొడక్ట్స్ ఉంటాయి మనకు. దంటు మందు, పిల్లకలు వస్తానికి దంటు మందు వాడతారు కదా, ఇవి వాడాలి మనది.
ఐడియా ఉందా దాని గురించి, మా మార్కెటింగ్ గురించి?
ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 4.
4 ఎకరాలు ఉంది కదా. మీకు పొలం ఎక్కడనే కదా?
ఎక్కడ పొలం?
నారు పోసి
ఇంకా పోయలే, పోస్తారు.
వరి పోసిరు కదా.
పోసిండ్రు.
నారు పోసినప్పుడు ఏంటంటే మీ నంబర్ ఇవ్వండి, మేము మళ్ళీ వస్తాము. మళ్ళీ వచ్చినప్పుడు నారు వేసినప్పుడు నాటేసేటప్పుడు వేయాలి మనది.
నెంబర్ తీసుకో సార్.
నాటేసేటప్పుడు వేయాలి, బాగుంటుంది, రిజల్ట్ మంచిగా ఉంటుంది, ఆర్గానిక్ ఉంటుంది. దాంట్లో మీ ఐడి వేసుకొని ఇంకా తీసుకుంటే గిట్లా నీకు అమౌంట్ గిట్లా వాడే ఛాన్స్ ఉంది అన్నట్టు. దాంట్లో నీకు అమౌంట్ గిట్లా వాడే ఛాన్స్ గిట్లా ఉంది అన్నట్టు దాంట్లో. అట్లా
ఎప్పుడు ఫ్రీ ఉండే అంటే ఉంటావా పొలంలో? ఎప్పుడు ఉంటావు?
మా డాడీనే ఉంటాను, నేను ఎక్కువ ఉండను.
ఉందా?
మీ డాడీ ఉన్నప్పుడు మేము ఫోన్ చేస్తాము.
మీరే ఉంటారు? సిటీలో ఉంటారా?
నేను ఊళ్ళోనే ఉంటాను.
ఏళ్ళు ఉంటారా?
ఉంటే ఆయన వ్యవసాయం చూసుకొని ఏమైనా జాబ్ చేస్తావా, పని చేస్తావా?
ఇదే పని.
ఇదే వ్యవసాయం
ఇదే వ్యవసాయం పని కదా. మరి ఇంకేంది, చదువుకున్నావు ఏమన్నా?
కలెక్షన్ వచ్చిందా?
అయితే అన్న.
చదువుతో సంబంధం లేదు, బిజినెస్ మంచిగా చేసుకోవచ్చు. ఇట్లా ఎడ్ల బండి చేసుకుంటే మనం హనుమంత్ సార్ వ్యవసాయం చేసుకుంటా నెలకి ఇప్పుడు 3 లక్షలు తీసుకుంటాం నెలకి ఈ బిజినెస్లో.
ఇంకో బండ్లు వస్తున్నాయి.
ఎక్కడ రూపాయి కట్టేది లేదు.
నా పేరు పండు.
పాండువా సార్ పేరు ఫీడ్ చేసుకో, నీకు ఫోన్ చేస్తాడు ఖచ్చితంగా. మీరు నాటేసే టైంలో
రెండు బండ్లు. ఓ రండి రండి రండి.
రాజా ఓనే.
కొంచెం సాయంత్రం ఫోన్ చేస్తాం కలువు మళ్ళా.
సరే. ఎవరంటారా?
హైదరాబాద్.
మన వరిచేనికి ఎలుకలు పడతాయి చూడు, ఎలుకలు తగులుతాయి కదా, దాని గురించి ఓ మందు చెప్తాడంట.
పిలకలు పిలక దంటు దంటు బాగా వస్తుంది మంచిగా, వడ్లు వెళ్తే చాలు.
పిలకలు.
చూడండి ఎడ్ల బండ్లు ఇక్కడ ఇంకా నడుస్తున్నాయి. మా ఊర్లో అయితే మొత్తం కనుమరుగిపోయినాయి, కనుమరుగు అయిపోయినాయి. ఒక్క ఎడ్ల బండి కాదు కదా, అసలు ఎడ్లు కూడా కనిపిస్తలేవు. ఇప్పుడు నాటుకు పొలం దున్నాలన్నా ట్రాక్టర్లు అయిపోయినాయి. ప్రతిదానికి అంతా మిషనరీ వచ్చేసింది, వరి కోయడానికైనా వరి నాటేయనికైనా. కానీ ఇక్కడ మాత్రం ఇంకా ఎడ్ల బండ్లతోని పనులు చేస్తారు. ఇక్కడ ఎక్కడ చూసినా మొత్తం బండలు, ఇండ్లు కూడా బండలతోనే కడుతుర్రు. ఈ బండలు చూడు ఎంత పెద్దగా ఉన్నాయో, వాయమ్మ. మీకు ఊర్లో పోయినాక చూపిస్తా. మొత్తం సల్పలతోనే వేస్తారు బండలు. ఇల్లు కడుతుర్రు, గోడలు అవే, తర్వాత పైన పెంకలు వేస్తారు కదా, స్లాబ్ వేసినట్టు మొత్తం బండలే వేస్తారు. కొన్ని కొన్ని ఇళ్ళల్లో పెంకలు వేస్తారు కదా, పెంకలు రేకులు. ఈడనేమో మొత్తం బండలే అన్నీ. ఇన్ని మనం బండలు ఏ నుంచి వస్తాయో వీళ్ళకు అర్థం కాదు. అబ్బో చల్లగా ఉన్నాయి బండలు. ఆహాహాహా, అడ్డడ్డడ్డడ్డడ్డే, కాళ్ళు పడుతున్నాయి. అబ్బో ఏం బండలు సార్ ఇవన్నీ? గిన్నె బండలు ఈడ బండలు బండలు. ఈ బండలు ఎన్ని నుంచి వస్తాయి సార్ ఇవి మీకు? అమరేష్ సార్, ఈ బండలు ఎన్ని నుంచి వస్తాయి మీకు?
భూమిలోకి వెళ్ళి ఇట్లా.
భూమిలో దొరుకుతాయి ఇవన్నీ? Wow nice. మరి అందుకే మీ ఇంట్లో రూపులు బండలే, అన్ని బండలే. ఈ నది పేరు ఏం పేరు సార్?
కాగ్నా నది.
కాగ్నా. సో ఫ్రెండ్స్ ఇది కాగ్నా నది. యాప పుల్ల కానీ వెనక పైనే తీసుకుని ఉండే అసలు పైనుంచి. జల జల పారుతున్న గోదారిలా కాగ్నా నది.
ఇంత చల్లగా ఉంది ఇసుకే. ఇంకా ఎడారులు ఉంటారు ఎట్లుంటారు నాయన. ఉసుకే మాత్రం ఏమన్నా చల్లగా ఉందా? నడుస్తుంటే కాళ్ళన్నీ ఇట్లా ఈర్చుకపోతున్నాయి ఇట్లా. అబ్బా. ముందే ఒకటి చెప్పులు ఒకటి లేవు నాకు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నదీ స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ప్రాణం అనేది ఎంత హ్యాపీగా ఉందంటే, అందుకే వాళ్ళు ఏమంటారు ప్రవచనాలు చెప్పేటోళ్ళు అంటారు చూసినావా, నరసింహ సార్ కానీ, అదే గరికపాటి నరసింహస్వామి కానీ, తర్వాత ఇంకెవరు చాగంటి కోటేశ్వరరావు గారు, వాళ్ళందరూ చెప్తుంటారు నదీ స్నానం కంపల్సరీ చేయాలని. కానీ ఆ నదీ స్నానం చేసిన తర్వాత ప్రాణం హాయిగా ఉంది. ఎంత రిలీఫ్ ఉందంటే అంత రిలీఫ్ ఉంది. ఎట్లా ఎట్లా వాడుతుంది చూడండి వాటరు. ఈ పారే నిధిలో స్నానం చేస్తే ఎగ్జైట్మెంట్ మాత్రం సూపర్ ఉంది. మనసంతా ప్రశాంతంగా ఉంది. కనీసం నెలకు ఒకసారో, 6 నెలలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారైనా నది స్నానం చేస్తే ఆ పుణ్యం అనేది మామూలుది కాదు. జై హింద్.